విశాఖలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రోడ్ షో కొనసాగుతోంది. తాడేపల్లిలోని తన నివాసం నుంచి విశాఖపట్నం ఎయిర్పోర్టుకు చేరుకున్న ఆయన విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి నర్సీపట్నం రోడ్డు మార్గాన బయలుదేరారు. పోలీసుల షరతుల మధ్య జగన్ టూర్పై ఉత్కంఠ కొనసాగుతుండగా పోలీసులు నిర్దేశించిన పెందుర్తి, అనకాపల్లి మీదుగా మెడికల్ కాలేజీ దగ్గరకు చేరుకోనున్నారు. ఇక కాకానీ నగర్ దగ్గర వైఎస్ జగన్ను స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీ నాయకులు, కార్మికులు కలిశారు. పోరాట కమిటీ నాయకులు, కార్మికులు ఈ సందర్భంగా తమ సమస్యలపై జగన్ కు వినతి పత్రం అందజేశారు. స్టీల్ ప్లాంట్ కార్మికులకు వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని జగన్ భరోసా ఇచ్చారు. పది నిమిషాలకు పైగా కార్మిక సంఘాల నాయకులతో మాట్లాడారు. స్టీల్ ప్లాంట్ పరిణామాలపై కార్మిక నేతల నుంచి జగన్ సమాచారం తీసుకున్నారు. అయితే వైఎస్ జగన్ రోడ్ షోకు పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు తరలివచ్చారు. ఓవైపు పోలీసుల ఆంక్షలున్నా వాటిని లెక్క చేయకుండా పెద్ద సంఖ్యలో వచ్చి జగన్ కు స్వాగతం పలికారు. ఇక వైఎస్ జగన్ వారికి అభివాదం చేస్తూ రోడ్లో ముందుకు సాగారు.